హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఏంటంటే ఈరోజు నేను మామిడికాయలు తీసుకొచ్చానండి. నేను రేపల్లి వెళ్ళినప్పుడు దాన్ని ఏం చేశానంటే ఇలా చిన్న చిన్న దోసకాయ ముక్కలు అంత సైజు కట్ చేశాను. చూడండి, చిన్న చిన్న ముక్కలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు సమ్మర్ అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? చల్ల మిరపకాయలు పెట్టుకోవటం, లేకపోతే మామిడికాయ పచ్చడి అవి పెడతాం కదా. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసే పచ్చడి తర్వాత పెడతాము. ఇప్పుడైతే ఒక మూడు నాలుగు మామిడికాయలు ఉన్నాయని ఇలా అయితే కట్ చేశాను. ఇప్పుడు మా అత్తయ్య ఫంక్షన్కి వెళ్ళింది, ఆవిడ వచ్చేలోపు నేను ఇదంతా కలుపుతున్నాను అనమాట. చూడండి, మీకు కూడా చూద్దామని వీడియో చేస్తున్నాను. దానికోసం ఏం చేశామంటే సాల్టు, అలాగే ఆవు పిండి, మెంతులు కొంచెం దోరగా వేయించి ఇట్లా గ్రైండ్ చేసాము. అలాగే ఆల్రెడీ కారం. దీనికి పెద్ద కొలతలేం లేవు, అంటే తక్కువ ముక్కలే కదా, మనం ఒక త్రీ ఫోరే కదా కట్ చేసింది. చిన్న కాయలు ఒక ఆరేడు గిద్దల దాకా, ఐదారు గిద్దల దాకా ఉన్నాయి అన్నమాట. అందుకని ఇవి ఉజ్జాయింపుగా వేసుకోవచ్చు, నాకు తెలిసినట్టు పెడుతున్నాను అనమాట. ఉప్పు కారము అవి సరిపోకపోతే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు టేస్ట్కి తగ్గట్టు. ఈ మామిడికాయలు మరీ అంత పుల్లగా లేవు, మరీ అంత తీయగా లేవు అనమాట. సరే, చిన్న ముక్కలు పచ్చడి పెట్టుకుందాము, కొన్ని రోజులు సరిపోద్దని పెట్టాము. ఇప్పుడైతే ముందు ఇవన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకున్నాను కదా, చూడండి. ఇవి నాకు తెలిసినట్టు ఉజ్జాయింపుగా వేసాను, తర్వాత కావాలన్నా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ వేసాను. మనకైతే ఎక్కువ ఎక్కువ కొలతలు అవి తెలియదు అనమాట. ఆ పెద్ద ముక్కలు పచ్చడి పెట్టినప్పుడు మా అత్తయ్యే కలుపుతుంది. ఇప్పుడు ఆవిడ ఫంక్షన్కి వెళ్ళింది, నన్ను కలపమని చెప్తే ఇలా చేస్తున్నాను. ఎప్పుడు అత్తగారే కాదు కదా, కోడళ్ళు కూడా పని చేయాలి కదా, మనం కూడా నేర్చుకోవాలి కదా. వాళ్ళు పెడుతుంటే మనం తింటాం ఎన్ని రోజులు అలాగా. ఓకే, ఇవన్నీ ఇలా నేను మిక్స్ చేశాను ముందు. తర్వాత ఏం చేస్తున్నానంటే ఈ ముక్కలు కట్ చేశాం కదా, దోసకాయ ముక్కల్లాగా కనిపిస్తున్నాయి చూడండి ఎంత బాగా కట్ చేశానో కత్తిపీట మీద. ఇప్పుడు అందరూ ప్యాడ్ చాక్ అవే కదా, కత్తిపీట మీద కూడా నాకు అలవాటు ఉంది. ఇవన్నీ దీనిలో ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి. ఒక ఐదారు గిద్దలు దాకా ఉంటాయి. కొంతమంది తురుము పచ్చడి కూడా పెట్టుకుంటారు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఇది కూడా సేమ్ ప్రాసెస్, ఈ పచ్చళ్ళన్నీ సేమ్ ప్రాసెసేనండి ఏవైనా. అంటే నేను ఫస్ట్ టైం పెడుతున్నాను కాబట్టి వీడియో తీస్తున్నాను అనమాట. తర్వాత ఇవన్నీ దీనిలో వేసాక ఇలా ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి. ఆవపిండి మెంతిపిండి ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటర్, ఎందుకంటే అవి చేదు వస్తుంది ఎక్కువైపోతే.
ఇంకా ఉప్పు కారం అనేది ఆ ముక్కలకి తగ్గట్టు మనం యాడ్ చేసుకోవడమే. గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కొంతమంది చట్నీలో ముక్కలేమో ఎక్కువ ఉంటే గ్రేవీ తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనం అన్నంలో కలుపుకోవాలంటే బాగుంటుంది అనమాట. కాబట్టి గ్రేవీ ఎక్కువ కావాలంటే ఉప్పు కారం ఆవపిండి మెంతిపిండి అవి సరైన క్వాంటిటీస్లో కలుపుకుంటే గ్రేవీ వస్తుంది, ముక్కలకి కూడా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా చక్కగా ముక్కలకి ఆవపిండి మెంతిపిండి ఉప్పు కారం అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకోవటం వల్ల ముక్కకి ఆ ఉప్పు కారము ఆ ఫ్లేవర్ అంతా కూడా పడుతుంది అనమాట. చాలా అంటే చాలా సింపుల్. ఇలా అయితే కంప్లీట్గా నేను నీట్గా కలిపేశాను అనమాట, అన్ని ముక్కలకి పట్టేటట్టు. ఇప్పుడైతే ఈ గిన్నెలో ఏం చేశానంటే ఆయిల్ కాచి చల్లార్చాను. అంటే కొంచెం లైట్ హీట్ చేస్తే సరిపోతుంది. కొద్దిగా వేడి చేసి చల్లార్చాను అనమాట. వేడి వేడి నూనె పోసుకోకూడదు, అంటే చాలామంది తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా నూనె అంతా దీంట్లో వేసుకోవచ్చు. నూనె సరిపడకపోతే మళ్ళీ తర్వాత అయినా పోసుకోవచ్చు అనమాట. అందుకే నేను కొంచెం వేసాను. ఇప్పుడు ఇది బాగా కలుపుకోండి ముక్కలకి పట్టేటట్టు నీట్గా. నూనె ఇంకా కొంచెం పడుతుంది, తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేసి కలిపిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలండి, ఒక పదిహేను ఇరవై అట్లా ఎవరిష్టం వాళ్ళదనమాట, దానికి తగ్గట్టు వేసుకొని దీనిలో వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత దీన్ని అంతా కూడా ఇలా కలిపేసుకోవడమే నీట్గా. ఆయిల్ అంతా అవన్నీ కూడా రెండు రోజులు మగ్గితే బాగుంటుంది అనమాట. పచ్చిగా ఉన్నా సరే చిన్న ముక్కలే కదా, బాగా కరకరలాడుతూ ఉంటాయి. ఇది ఇలాగే ఈ స్టీల్ దాంట్లో మాత్రం చట్నీస్ ఉంచకూడదు అనమాట. ఉప్పు కారం ఉప్పు వేసినవన్నీ కూడా మనం తర్వాత దీన్ని ప్లాస్టిక్ డబ్బాలోనో గాజు సీసాలోకో మార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఒక టూ త్రీ డేస్ బయట ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది డబ్బాలో పెట్టి. దీంట్లో మాత్రం అలాగే ఉంచకూడదు అనమాట, ఇదంతా తుప్పు పట్టిపోతుంది అనమాట. ఇది స్టీల్ది కదా. ఇందాక నూనె వేసాం కదా, దాన్ని అయితే కలిపితే కొంచెం సరిపోనట్టుంది కనిపిస్తుంది కదా మీకు. ఇలాంటప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నా అంటే ఇంకొంచెం నూనె యాడ్ చేస్తున్నాను.
ఆయిల్ కానీ ఉప్పు కారము అవి ఏవి తగ్గినా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ముందు ఇవన్నీ పీల్చుకొని రెండు రోజుల తర్వాత మళ్ళీ నూనె పైకి తేలుతుంది. ఒకేసారి మొత్తం పోసుకోవాల్సిన అవసరం లేదు, మన అవసరానికి తగ్గట్టు పోసుకోవచ్చు. కొంతమంది శనగ నూనె, ఎక్కువ మంది శనగ నూనె యూజ్ చేస్తారనమాట ఈ ఆవకాయ దానికి. ఇలా శుభ్రంగా నీట్గా కలుపుకోవాలి. అంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మళ్ళీ తడి తగిలితే బూజు పడుతుంది అనమాట. తడి తగలకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అయితే బాగా కలర్ఫుల్గా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. కొంతమంది శనగ నూనె వాడి అది పచ్చిదే పోస్తారు. ఇదైతే నేను కొంచెం లైట్గా హీట్ చేసి చల్లార్చి పెట్టాను అనమాట. ఇలాగా కొంచెం ఇలా ఉంది. రేపటికి నూనె అంతా కొంచెం పైకి తేలవచ్చు. ఏదైనా సరిపోకపోయినా టేస్ట్ చూసి మనం మళ్ళీ ఏవి కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. మీకు కూడా కావాలి అంటే ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి. నాకు తెలిసినట్టుగా అయితే నేను ఈ ప్రాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. మీ ఏరియాస్లో ఎలా చేసుకుంటారో, ఈ మామిడికాయ అయితే ఎన్ని వెరైటీస్ చేసుకుంటారో మనకైతే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.